మొంథా తుఫాను తీర ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించమంటూ సీఎం కీలక ఆదేశాలు. స్కూళ్లకు సంబంధించి స్పష్టమైన ఆదేశాలు. విద్యా సంస్థలకు సెలవులు ఇవ్వాలంటూ చంద్రబాబు గారు, సాక్షాత్ సీఎం చంద్రబాబు గారు అయితే మనకి ఇప్పుడే కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. మొంథా తుఫాను ఎదుర్కొనేందుకు యంత్రాంగం సిద్ధం కావాలని ముఖ్యమంత్రి అన్నారు. తుఫాను పరిస్థితులపై ఆయన కాన్ఫరెన్స్ నిర్వహించారన్నమాట. తీర ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు వేల సెల్ టవర్లను అయితే డీజిల్ జనరేటర్లతో సిద్ధం చేశారు. విద్యుత్, టెలికాం, సాగునీటి సరఫరా వ్యవస్థకు ఎలాంటి అంతరాయం లేకుండా కొనసాగేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అన్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల యాభై ఒక కే జేసీబీలు, ఏడు వందల యాభై ఏడు క్రేన్లు అందుబాటులో ఉంచామన్నారు. ప్రజల ఆస్తి ప్రాణ నష్టాలకైతే అవఘాతం కలగకుండా చూడాలన్నారు. ఇక విద్యా సంస్థలకు సంబంధించి తుఫాను తీవ్రతను బట్టి విద్యా సంస్థలకు కలెక్టర్లు సెలవులు అయితే ప్రకటించాలని చెప్పేసి కోరడం అయితే జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో విద్యా సంస్థలకు సంబంధించి వర్షాలున్న జిల్లాలో కలెక్టర్లు అయితే సెలవులు అయితే ఇవ్వాలని చెప్పేసి చెప్పారన్నమాట. మనకి ముప్పై ఒకటి వరకు కూడా, అక్టోబర్ ముప్పై ఒకటి వరకు కూడా చాలా జిల్లాల్లో సెలవులు అయితే మనకి ఇస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి అప్డేట్, ఇప్పుడే వచ్చిన తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.